హలో నమస్తే, నేను journalist ynr. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో అక్కడ ఎవరు గెలవబోతున్నారు అనే దానిపైన ఉత్కంఠ ఉంది. రకరకాల సర్వేలు, రకరకాల ఏజెన్సీలు ఇస్తున్న రిపోర్ట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుందని కొన్ని, తెలుగుదేశం janasena కూటమి అధికారంలోకి రాబోతుందంటూ కొన్ని సర్వే సంస్థలు చెప్తున్నాయి. అయితే నేషనల్ వైజ్గా మాత్రం జాతీయ ఛానళ్ల సర్వేలో కంటిన్యూస్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అక్కడ విజయావకాశాలు ఎక్కువగా ఉన్నాయి ఇలాంటి వార్తలు చూస్తూ ఉన్నాం. India TV కావచ్చు, గతంలో ఎన్డీటీవీ లాంటి సర్వేలు, రిపబ్లిక్ లాంటి సర్వేలు ఇచ్చిన ఒపీనియన్ పోల్స్లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మెజారిటీ ఉంది అంటూ చాలా సర్వేలు చూసాం. కొన్ని సర్వే ఏజెన్సీస్ కలిసి జాతీయ ఛానళ్ళు చేసిన ఒపీనియన్ పోల్లో ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అడ్వాంటేజ్ ఉంది ఇలాంటి వార్తలను చూస్తూ వస్తున్నాం. ఏ స్థాయిలో అడ్వాంటేజ్ అంటే 24, 25 ఎంపీలను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుచుకోవచ్చు, 1 నుంచి 0 ఎంపీ స్థానాల్లో మాత్రమే తెలుగుదేశం పార్టీ గెలుచుకోవచ్చు అంటూ జాతీయ ఛానళ్ళ ఒపీనియన్ పోల్లో గడిచిన 6 నెలల్లో చాలా ఒపీనియన్ పోల్స్లో అటువంటి చూసాం. సో కేవలం లోక్సభ స్థానాలను బేస్ చేసుకుని జాతీయ స్థాయిలో ఏ పార్టీ అధికారంలోకి రాబోతోంది, రాష్ట్రాల్లో ఏ పార్టీలకు ఎన్ని లోక్సభ స్థానాలు రావచ్చు అనే దానిపైన జాతీయ ఛానళ్ళ Opinion Poll అది. సో లోక్సభ స్థానాలకు సంబంధించి నంబర్ చూస్తే ఆ రాష్ట్రంలో ఏ పార్టీ అధికారంలోకి రాబోతుంది, ఒకవేళ అసెంబ్లీ ఎన్నికలు జరుగుతున్న రాష్ట్రాల్లో అనేది ఈజీగా మనం అంచనా వేయచ్చు. దాని ప్రకారం ఇంతకుముందు జస్ట్ నెల 15 రోజుల క్రితం 15 డేస్ బ్యాక్ కూడా వచ్చిన కొన్ని ఒపీనియన్ పోల్స్ ఆంధ్రప్రదేశ్లో 22, 23 స్థానాలను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుచుకోవచ్చు, లోక్సభ స్థానాలను 24 కూడా గెలుచుకోవడానికి అవకాశం ఉంది అంటూ మరికొన్ని ఛానళ్ళ ఒపీనియన్ పోల్స్ కూడా చెప్తూ వచ్చాయి. అయితే తాజాగా India TV నిన్న ఒక ఒపీనియన్ పోల్ని టెలికాస్ట్ చేసింది. ఆ ఒపీనియన్ పోల్ ప్రకారం ఆంధ్రప్రదేశ్లో ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 18 లోక్సభ స్థానాలు వస్తాయంటూ India TV Opinion Poll చెప్తోంది. 7 స్థానాల్లో tdp janasena కూటమి విజయం సాధించవచ్చు అని చెప్తోంది. అయితే ఇది తెలుగుదేశం పార్టీ janasena కూటమికి పెరుగుతున్న ఆదరణగానే చూడొచ్చు ఖచ్చితంగా. ఎందుకంటే ఇప్పటివరకు ఈ కూటమికి, తెలుగుదేశం పార్టీ janasena కూటమికి 6-7 లోక్సభ స్థానాలు వస్తాయంటూ చెప్పిన జాతీయ ఒపీనియన్ పోల్ ఏది కూడా లేదు. ఫస్ట్ టైం ఆ పార్టీలకు 7 లోక్సభ స్థానాలు రావడానికి సంబంధించిన ఆస్కారం ఉంది అంటూ జాతీయ ఛానల్లో ఒపీనియన్ పోల్ చెప్తోంది. గతంలో 24, 25, 22, 23 లోక్సభ స్థానాలు గెలవడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఉంటుంది అని చెప్తూ వచ్చిన జాతీయ ఛానళ్ల ఒపీనియన్ పోల్స్ ఇప్పుడు 18 లోక్సభ స్థానాలను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుచుకోవచ్చు అని చెప్పాయి. సో మొత్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అడ్వాంటేజ్ ఉంది, జనం ఒపీనియన్ ఇంకా జగన్మోహన్ రెడ్డిగానే ఉంది అనేది ఒపీనియన్ పోల్ని బట్టి చూస్తే అర్థమవుతుంది. కానీ గ్రాఫ్ పడిపోతోంది. గతంలో 23, 24 స్థానాలు గెలవడానికి ఆస్కారం ఉంది అని చెప్తూ వచ్చిన ఒపీనియన్ పోల్స్ ఇప్పుడు 18 స్థానాలు మాత్రమే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుచుకోవచ్చు అని చెప్తున్నాయంటే, సో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గ్రాఫ్ పడిపోతోంది, తెలుగుదేశం janasena కూటమి గ్రాఫ్ పెరుగుతోంది అనే విషయం అర్థమవుతోంది. అయితే పెరిగిన గ్రాఫ్ అధికారంలోకి వచ్చే స్థాయిలో లేదు, పడిపోయిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారం కోల్పోయే పరిస్థితి లేదు అనేది India TV ఇచ్చిన ఒపీనియన్ పోల్ను బట్టి చూస్తే మనకు అర్థమవుతోంది. సో రాష్ట్రానికి సంబంధించి కొన్ని రకరకాల ఏజెన్సీస్ చేస్తున్న సర్వేల్లో కూడా 120, 130 స్థానాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవచ్చని, లేకపోతే 135 స్థానాలకు పైగా tdp janasena గెలవచ్చని కొన్ని సర్వేలు కూడా చూస్తూ ఉన్నాం. జన్మత్ పోల్స్ కంటిన్యూస్గా కాన్స్టెంట్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అక్కడ ఎడ్జ్ ఉంది అనే విషయం చెప్తూ వస్తున్నాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మోస్ట్ పాపులర్ పర్సన్గా ముఖ్యమంత్రి పదవికి ఎవరు అర్హుడు, ఎవరిని ఎన్నుకుంటారు అంటే జగన్మోహన్ రెడ్డి పేరే ఎక్కువ మంది చెప్తున్నారంటూ జన్మత్ చెప్తోంది. సో తాజాగా మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గ్రాఫ్ తగ్గుతోంది, తగ్గినప్పటికీ అధికారం కోల్పోయే పరిస్థితి లేదు అని, తెలుగుదేశం janasena గ్రాఫ్ పెరుగుతోంది, పెరిగినప్పటికీ అధికారంలోకి వచ్చే పరిస్థితి లేదు అనేది India TV ఒపీనియన్ పోల్కు కనపడుతుంది. ఇక తెలంగాణకు సంబంధించి కూడా చాలా ఇంట్రెస్టింగ్ ఒపీనియన్ పోల్ని India TV చెప్పింది. తెలంగాణలో 17 లోక్సభ స్థానాలు ఉంటే 6 చోట్ల భారతీయ జనతా పార్టీ అభ్యర్థులు విజయం సాధించవచ్చని చెప్తోంది. 8 చోట్ల బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులు విజయం సాధించవచ్చని చెప్తుంది. కేవలం 2 స్థానాల్లో మాత్రమే కాంగ్రెస్ పార్టీ విజయం సాధించవచ్చు అంటూ ఈ ఒపీనియన్ పోల్ చెప్తుంది. ఎంఐఎం ఒక స్థానంలో విజయం సాధించడానికి సంబంధించిన ఆస్కారం ఉంది అనేది India TV ఒపీనియన్ పోల్లో చెప్తున్న వివరాలను బట్టి చూస్తే మనకు అర్థమవుతుంది. సో దేశవ్యాప్తంగా కూడా భారతీయ జనతా పార్టీకి అడ్వాంటేజ్ ఉంటుంది. భారతీయ జనతా పార్టీ మరోసారి కేంద్రంలో అధికారంలోకి రావడానికి సంబంధించిన అవకాశం ఉంటుంది అనేది ఒపీనియన్ పోల్ చెప్తుంది. సో రాష్ట్రంలో ఎన్నికలకు సంబంధించిన వాతావరణం వచ్చిన నేపథ్యంలో షెడ్యూల్కి ఇంకొక వారం 2 వారాలు మాత్రమే సమయం ఉన్న నేపథ్యంలో, పక్క అధికార పార్టీ అభ్యర్థుల ప్రకటన కూడా చేసుకుంటూ పోతూ ఉన్న నేపథ్యంలో ఈ ఒపీనియన్ పోల్స్ పైన సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. సో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ టెన్షన్ పడుతోంది, ఇబ్బంది పడుతోంది, tdp janasena అధికారంలోకి వస్తుంది అంటూ సెక్షన్ ఆఫ్ మీడియాలో విస్తృతంగా ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో India TV ఇచ్చిన ఒపీనియన్ పోల్ ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అడ్వాంటేజ్గా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంతోషం కలిగించే వార్తగా ఉండబోతోంది. సో ఒపీనియన్ పోల్స్ ఇంకా చాలా రాబోతున్నాయి. ప్రతి 15 రోజులకు ఒకసారి ఏదో ఒక జాతీయ ఛానల్లో ఈ తరహా ఒపీనియన్ పోల్స్ రావడానికి సంబంధించిన ఆస్కారం కనపడుతోంది. సో ఒపీనియన్ పోల్స్ పైన న్యాచురల్గానే పొలిటికల్ సర్కిల్స్లో చాలా పెద్ద డిబేట్ ఉండే ఆస్కారం కూడా కనపడుతోంది. Thank you.